అరే, లంగర్ బీడి కూడా రావాలి ఎందుకు?
ఆ వీడియో ఆన్ చేయి, చేసి ఇట్లా దగ్గరికి రా. మా దగ్గరికి వస్తున్నాం.
వేరు మొత్తం సగం వస్తుంది, నడుస్తుందా?
అది తీసి దగ్గరికి రా. ఎంఎస్ లంగర్ బీడీ NIZAMABAD హెడ్ ఆఫీస్ పరిధిలో నిర్మల్ జిల్లా, సిరిసిల్ల జిల్లా, కామారెడ్డి జిల్లా, సిద్దిపేట జిల్లా, మెదక్ జిల్లాలో దేగాం, బస్సాపూరు, పల్వంచ, ముస్తాబాదు, తంగళ్లపల్లి, లచ్చపేట, సిద్దిపేట, నిజాంపేట తదితర బీడీ సెంటర్లలో పనిచేస్తున్నటువంటి బీడీ కట్టల మీద లీవ్స్, బీడీ బుర్రలు పెట్టేటువంటి కార్మికులు, బాక్సులు పెట్టేటువంటి కార్మికులు బీడీ కట్టలకు పెరిగే ధరలకు అనుకూలంగా, ప్రభుత్వాలు పెంచేటువంటి ధరలకు, నిత్యావసరాల వస్తువుల ధరలకు అనుగుణంగా లంగర్ బీడీ కంపెనీ యాజమాన్యము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వేతన ఒప్పందము, కూలీ పెంచవలసింది ఉన్నది. మరి కిందటి ఒప్పందము 30/4/2024 నాటికి ముగిసింది. మరి 1/5/2024 నుండి కొత్త వేతన ఒప్పందం చేసుకోవాల్సి ఉంది. మరి పెరిగే ధరలకు అనుగుణంగా రోజు 600 రూపాయల కూలీ చొప్పున నెలకు 18,000 రూపాయల వేతనం పెంచాలని, అందరికీ PF, ESI, pension సౌకర్యం కల్పించాలన్నది, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలని తదితర డిమాండ్ల విషయంలో ఈరోజు NIZAMABAD హెడ్ ఆఫీస్లో ఉన్నటువంటి జనరల్ మేనేజరు ఉమాకాంత్ బాయ్ గారికి ఈ డిమాండ్ నోటీస్ అనేది ఇవ్వడం జరిగినది. సానుకూలంగా స్పందించి మరి త్వరలోనే కార్మికుల సమక్షంలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో చర్చలకు పిలిచి ఈ డిమాండ్లని పరిష్కారం చేయాలా, లేని ఎడల భవిష్యత్తులో ఏ రోజైనా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం BLTU రాష్ట్ర కమిటీ పక్షాన.